హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. మేషరాశి వారి ఇంటికి డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో అయితే ఈ ఇద్దరు దేవతలు కూడా రాబోతూ ఉన్నారు. వారు ఎలా వస్తారు, ఎప్పుడు వస్తారో వెంటనే తెలుసుకోండి ఇవాల్టి మన ఈ వీడియోని చూసి. అది కూడా మొదటి నుంచి చివరి వరకు అస్సలు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే మీకు వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ అనేటువంటిది అర్థమై తీరుతుంది. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాన్ని మీరు పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పటి వరకు మీరు గనక ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయకపోయిండుంటే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొదటిగా మేషరాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు మన రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశులలోకి కూడా చాలా ఎక్కువ తెలివితేటలు గల రాశిగా చెప్పుకోవచ్చు. చాలా తెలివైన రాశి అని అనగానే ఖచ్చితంగా మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సిందైతే ఈ మేషరాశి వారి గురించి అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే చాలా మంచి శుభ ఫలితాలు అనేటువంటివి ఎదురైనప్పటికీ కూడా అంతే విధంగా అంటే ఎన్ని శుభ ఫలితాలైతే ఎదురైనవో అదేవిధంగా అన్ని చెడు ఫలితాలు కూడా ఎదురవ్వటం జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే గనుక డబ్బు వస్తున్నట్టే కనిపిస్తూ ఉంటుంది, కానీ వచ్చిన మరుక్షణమే డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోవడం కూడా జరుగుతుంటుంది. అంటే డబ్బు యొక్క నిలకడ అనేది మీ దగ్గర లేదు అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ డిసెంబర్ నెల పరంగా మీ జాతక రీత్యా ఎలా ఉండబోతుంది అని చూసుకున్నట్లయితే గనక మీకు డిసెంబర్ నెల అటు చెడు ఫలితాలను ఇస్తూనే ఇటు శుభ ఫలితాలని కూడా ఇస్తూ ఉంటుంది. అంటే మిశ్రమ మాసంగా కూడా మరి ఈ డిసెంబర్ నెల గురించి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ డిసెంబర్ నెలలో మీరు ఏదైనా సరే నూతనంగా ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే గనక అవి కొన్ని కొన్ని చెడు ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నాయి, కొన్ని శుభ ఫలితాలని కూడా ఉండబోతూ ఉన్నాయి. అంటే ఈ డిసెంబర్ నెల అంతా కూడా మీకు ఎంతైతే పాజిటివిటీ ఉండబోతూ ఉందో అంతే నెగిటివిటీని కూడా ఇవ్వబోతూ ఉంది. కాబట్టి ఒకవేళ నూతన ప్రయాణాలు, నూతన కొనుగోలులు, నూతన ప్రారంభాలు అనేటువంటివి ఏమైనా ఉన్నాయి అని అనుకున్నట్లయితే గనక అటువంటి వాటికి సంబంధించి మీరైతే మరి ఈ నెలలో చక్కగా మొదలు పెట్టకుండా వచ్చే సంవత్సరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మీకు కాస్త మంచి ఫలితాలు కనిపించే అవకాశాలు కూడా ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏవైనా నూతనానికి సంబంధించి అన్నీ కూడా పక్కన పెట్టేసి మీరు గనక ఇప్పుడు ఏవైతే పనులు చేస్తూ ఉన్నారో వాటి మీద దృష్టి పెట్టి శ్రద్ధగా గనక చేసినట్లయితే, అంటే ఇప్పుడు డబ్బు అవసరం కాబట్టి చేయాలి అన్నట్టుగా కాకుండా అది గనక మీరు ఇష్టంతో చేసినట్లయితే దానికి తగిన ఫలితం అనేది లభిస్తూ ఉంది. అలా లభించటం ద్వారా ఆ వచ్చే డబ్బు అనేటువంటివి మీ దగ్గర నిలకడగా ఉండటం కూడా జరుగుతుంది. ఇంకా ఇంతే కాకుండా మీరు ఎల్లవేళలా కూడా మరి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండటం చాలా శుభ ఫలితాన్ని కూడా మీకు చేరుస్తూ ఉంటుంది. ఇక మేషరాశి వారిని చూసుకున్నట్లయితే మనకి ఉన్న ఈ కళలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఈ మేషరాశి వారు ముందంజలో ఉండే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఇక వీరికి చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ మేషరాశి వారికైతే డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా మూడు రోజులు. ఈ మూడు రోజులు కొన్ని శుభ ఫలితాల్ని ఇవ్వబోతూ ఉన్నాయి. కానీ ఇదంతా కూడా మీరు ఎలా ఉండబోతున్నారు అనే దానిపైన ఆధారపడి ఉండబోతూ ఉంది. మీరు గనక చక్కగా ఉన్నారు అని అన్నట్లయితే అటువంటి సమయంలో చక్కటి శుభ ఫలితాలని వింటారు. లేదు అంటే గనక మరి చెడు ఫలితాలు లేదా మిశ్రమ ఫలితాలని వినవలసి ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి మనం గనక చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మూడు రోజులలో అయితే మీరు కొన్ని నేను చెప్పబోయే వాటిని పాటిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఉన్నట్లయితే ఇద్దరు దేవతలు మీ ఇంటికి రాబోతూ ఉన్నారు. అసలు వారు ఎలా వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు అనేటువంటిది కూడా ఇప్పుడైతే నేను మీకు చెప్పబోతూ ఉన్నాను, తెలియజేస్తూ ఉన్నాను. ఇక చూసుకున్నట్లయితే గనక మరి ఈ మూడు రోజులలో కూడా మీ ఇంటికి రాబోయే దేవతలలో మొదటిగా చూసుకున్నట్లయితే గనక లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతూ ఉంది. ఇక లక్ష్మీదేవితో పాటుగా మరి మీ ఇంటికి అయితే దుర్గాదేవి కూడా రాబోతూ ఉంది. మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, దుర్గాదేవి యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలి అని అనుకున్నట్లయితే కొన్ని పరిహారాలని కూడా పాటించవలసి ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా అసలు వీరు ఎలా రాబోతున్నారు, ఎప్పుడు రాబోతున్నారు అంటే ఖచ్చితంగా ఈ మూడు తేదీలలో ఏదో ఒక సమయంలో వీరి యొక్క అనుగ్రహం మీ పైన ఉండేలాగా అయితే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో వీరైతే మీ ఇంటిలోనికి అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఇక ఇంతే కాకుండా మరి ఎలా వస్తారు అని చూసుకున్నట్లయితే గనక మీరు గనక చక్కగా దైవారాధన చేస్తూ ఉన్నట్లయితే ఏదన్నా ఒక వృద్ధులు అంటే చక్కగా ముత్తైదువు రూపంలో ఎవరైనా సరే ఒక అరవై సంవత్సరాలు పైబడిన ఆడవారు గనక మరి మీ ఇంటి వద్దకి వచ్చారు అని అన్నట్లయితే గనక ఖచ్చితంగా భావించండి, ఈ దేవతలే ఆ రూపంలో మీ ఇంటి వద్దకు రావటం జరిగింది అని చెప్పి. కాబట్టి తెలుసుకున్నారు కదా ఏ ఇద్దరు దేవతలు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు అని చెప్పి. ఇక వీరి యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలి అంటే చక్కగా మీరు పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఈ మూడు రోజులు కూడా ఇంటిని శుభ్రం చేసుకొని గుమ్మంలో చక్కటి ముగ్గును వేసి చక్కగా గుమ్మంలో అంతా కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా అలంకరించి అలానే పూజా మందిరాన్ని కూడా చాలా చక్కగా గనుక మరి మీరు అలంకరించుకున్నట్లయితే ఈ దేవీ దేవతల యొక్క అనుగ్రహం మీకు లభించబోతూ ఉంది. ఇక అలానే వారికి ప్రతిరోజు కూడా మీరు నెయ్యి దీపారాధనని చేసినట్లయితే కూడా శుభ ఫలితాలని ఇవ్వబోతూ ఉంది. ఇక పరిహారాలు చూసుకుందాం, కానీ అంతకన్నా ముందు మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే కనుక వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక పరిహారాల విషయానికి వచ్చినట్లయితే గనక మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు అయితే ఈ దేవతల యొక్క అనుగ్రహం లభించాలి అని అన్నట్లయితే చక్కగా బియ్యంలో కుంకుమ కలిపి ఆ బియ్యాన్ని ఎర్రటి బియ్యంగా కనుక మీరు మార్చి ఆ బియ్యాన్ని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి చక్కగా దేవుని మందిరంలో గనక ఉంచినట్లయితే అలానే కనకధార స్తోత్రాన్ని మరియు లక్ష్మీదేవిని స్తుతించినట్లయితే మీరు అనుకున్న ఫలితాలన్నీ కూడా లభిస్తాయి. ఇక ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.